హాయ్ అండి, ఇవాళ పప్పులోకి సైడ్ డిష్గా ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఈ ఆలూలు కడుక్కోవాలి, తొక్క తీసి బాగా కడుక్కున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ సమానంగానే కట్ చేసుకోవాలండి. అంత పెద్దగా కాదు, అంత చిన్నగా కాదు. పప్పులోకైతే చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇంకానండి, ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాను ముక్కలన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ కడుక్కోవాలి. బాగా కడుక్కున్న తర్వాత ఇలా ఒక 3 సార్లన్నా, కనీసం 3 సార్లన్నా కడుక్కోవాలి. ఒక 3 టైమ్స్ కడుక్కుంటే దీంట్లో ఉన్నదంతా పోతుందండి. ఇలా ఇప్పుడు కడుక్కున్నానండి. ఎంత మంచిగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక పోపు కాగింది కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి అయిపోయినాక అడుగు అతుక్కోకూడదు. ఇలా కలుపుతూనే ఉండాలి, అతుక్కోకూడదు. అతుక్కుంటే బాగుండదు. కొంచెం సేపు చూడండి, ఎక్కడ అతుక్కోలేదు. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, కావాలంటే తర్వాత తీసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అతుక్కుంటుంది. అతుక్కుంటే మళ్ళీ స్పైసీగా ఉండదు, ఎంత బాగుండదు. కలుపుకోకుండా దగ్గరే ఉండి కలుపుకోవాలి. మరి టేస్టీగా రావాలంటే కష్టపడాలి కదండి, అందుకనేసి ఇలా కలుపుతూనే ఉండాలి. ఫస్ట్ అయితే మీడియంలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడు దగ్గరకు వచ్చింది, ఉడికిపోయినట్టున్నాయి. ఉప్పు పసుపు ఏం వద్దండి ఇప్పుడు, తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇది ఫస్ట్ బాగా ఇలా చేసింది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆలూలో కొంచెం ఆయిల్ తీసి చూపిస్తాను.
నేనైతే ఇంత ఆయిల్ తీసేసానండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేంపుకోవడానికని ఎక్కువ వేసుకుంటాము. ఇప్పుడు కారం పొడి, పసుపు అన్నీ వేసుకుందాం. ధనియాల పొడి, పసుపు, కారం మీ స్పైసీనెస్ తగ్గ వేసుకోండి. నేనైతే మా పిల్లలు కొంచెం స్పైసీ బాగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందాక తీసాం కదా, సిమ్లోనే పెట్టుకోవాలి. పసుపు సారీ సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చింది ఆలు, పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పప్పులేకి సైడ్కి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే కలపడం ఎక్కువ ఇంపార్టెంట్, కాసేపు ఉంచాలి. కారం పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలండి. స్పైసీ ఆలు రెడీ. దీంట్లో కొత్తిమీర అది ఏమి వేయకూడదండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందిలా. అంతేనండి, ఒక 2 నిమిషాలు ఇలా అలా కలుపుకుంటూ తీసుకోవాలి. ఉప్పు అంతా ముక్కకు పట్టాలి కదా, అందుకనేసి ఇలా కలుపుతూ ఉంటే పొడి పొడిగా వచ్చేసిందిగా. ఒక నిమిషం అలా ఉంచేసి దింపేసేయడమే. అంతేనండి, సిమ్లోనే పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది స్పైసీ ఆలు రెడీ. ఈ వీడియో గిన్నె నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.